క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మరనాత. మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి నామం పేరిట మీకు శుభములు కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధులు ఎం దేవదాసాయి గారిచే రచింపబడిన పరమగీతార్థము అనే పుస్తకం ఆడియో కంటిన్యూషన్. యెరూషలేము కుమార్తెలారా, నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలను, కేదారు వారి గుడారముల వలను సొలొమోను నగరు తెరవలను నేను సౌందర్యవంతురాలను. పరమగీతము 1వ అధ్యాయం 5వ వచనం. 1. వధువు సంఘము పై వచనంలో వరుడైన క్రీస్తు ప్రభువును గూర్చి పలుకుచు ఈ వచనములో తనను గూర్చి సామాన్య సంఘముతో సంభాషించుచున్నది. యెరూషలేము కుమార్తెలు అని వధువు సంఘము సంబోధించుచున్నది. ఈ యెరూషలేము కుమార్తెలు వధువు సంఘ స్థితిని ఎరుగని విశ్వాసులు అయినను వారు యెరూషలేము కుమార్తెలే. యెరూషలేము వాస్తవ్యులైన స్త్రీలను ప్రభువు యెరూషలేము కుమార్తెలని సంబోధించెను. లూకా సువార్త 23:28. క్రైస్తవ సంఘమునకు కూడా యెరూషలేము కుమార్తెలని పేరు కలిగినది. క్రీస్తు సంఘము యెరూషలేము పరిశుద్ధాత్మ కుమ్మరింపు ద్వారా పెంతెకోస్తు దినమందు జన్మించినందున యెరూషలేము కుమార్తెలని పేరు వచ్చినది. రెండవదిగా క్రీస్తు ప్రభువు రెండవ రాక సమయమందు పెండ్లి కుమార్తె సంఘము మేఘములో వరుడైన ప్రభువును కలుసుకుని మోక్షమందున్న నూతన యెరూషలేమునకు చేరి నిత్యముందురు. ఆ నివాసమును బట్టి యెరూషలేము కుమార్తెలనబడుచున్నారు. మూడవదిగా క్రీస్తు ప్రభువు వధువు సంఘంతో వెయ్యేండ్లు భూమిని పరిపాలించుటకు మార్చబడిన భూలోక యెరూషలేమునకు దిగివచ్చెదరు. ఈ భూమిపైనున్న యెరూషలేమును నివాసముగా చేసుకొనినందున యెరూషలేము కుమార్తెలని పిలువబడుచున్నారు. 2. నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలను. నేను అనే వధువు సంఘము మిగతా సామాన్య విశ్వాసులతో నల్లని దాననైనను సౌందర్యవంతురాలనని అనుచున్నది. ఈ సంఘము యొక్క నలుపు ఒకటి పాపము వలన కలిగిన నలుపు కాదు. పాపము వలన ఆది దంపతులైన ఆదాము హవ్వల అంతరంగ సౌందర్యము, శరీర సౌందర్యము, తుదకు సృష్టి యొక్క సౌందర్యము కూడా పాడైపోయెను. కనుక పాపము వల్ల కలిగిన నలుపు అయిన ఎడల నేను సౌందర్యవంతురాలనని చెప్పుకొనదు. 2. సూర్యరశ్మి వలన శరీరం నల్లగా మారును, ఈ నలుపు కాదు. 3. అంతరంగ విశ్వాసికి లోకంలో శ్రమల వల్ల కలిగిన నలుపై ఉన్నది. మహాక్షామము వలన మా చర్మము పొయ్యి వలె నలుపెక్కెను. విలాపములు 5వ అధ్యాయం 10వ వచనం, యోబు 30:30. సంఘము శ్రమ అను స్థితిని బట్టి కలిగిన నలుపును గూర్చి పలుకుచున్నది. మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. 2 కొరింథీ 4:16 అని పౌలు చెప్పినట్లు సంఘవధువు శ్రమల పల్లకి పైకి నల్లగా ఉన్నను లోపల సుందరంగానే ఉన్నానని పలుకుచున్నది. క్రీస్తు ప్రభువు సుందర రూపుడు. ఆయన శిలువ శ్రమల వలన పైకి సురూపమైనను సొగసైనను లేనివాడుగా ఉండెను. యెషయా 53:1-3. అయినను లోపల పావన రూపుడు. అట్లే వధువు సంఘము శ్రమ వల్ల పైకి సుందరముగా కనబడకపోయినను లోపల సుందర రూపమైన దాననే అని పలుకుచున్నది. 3. కేదారు వారి గుడారములు. కేదరీయులు ఇస్మాయేలీయుల సంతతి వారు. వారు వారి గొర్రెల మందలు గుడారములలో నివాసం చేసేవారు. యిర్మీయా 49:28, 29. కేదారు అను మాటకు నలుపు అని అర్థము. ఆ గుడారములు నల్లగా ఉన్నను బహు సౌందర్యమైనవి. ఆ సౌందర్య స్థితి నెరిగిన వధువు సంఘము కేదారు గుడారములు నలుపైనను ఎంత సుందరమైనవో అట్లే నేను మీకు నల్లగా కనబడినను నేను సౌందర్యవంతురాలనే అని పలుకుచున్నది. గుడారములు అనేకములు గలవు. 1. దేవుడు మోషే చేత ప్రత్యక్ష గుడారమును వేయించెను. ఈ గుడారమునందు దేవుడు ఇశ్రాయేలీయుల మధ్య నివాసం చేసెను. ఈ ప్రత్యక్ష గుడారమును దేవ నివాసపు గుడారము. నిర్గమ 29:45. 2. శరీరమను గుడారము శిథిలమయ్యే గుడారమైనను దానిపైన మహిమ గుడారము అనగా మహిమ శరీరము ధరించుకొనును. ఈ శరీర గుడార సౌందర్యము చక్కగా ఉండకపోయినను లోపల తయారగుచున్న మహిమ గుడారము సౌందర్యమైనది. వధువు సంఘము ఆ సుందరమునే చూచుచున్నది. 2 కొరింథీ 5:1-3. మూడవదిగా క్రైస్తవ సంఘము ఒక గుడారము. ఈ గుడారములో పరిశుద్ధాత్ముడు నివాసం చేయుచున్నాడు. సుందర రూపుడైన క్రీస్తు యొక్క స్వరూపమును సంఘమునకు అద్దుచున్నారు. మోక్షలోకము యొక్క సుందర రూపమును ఈ గుడారములో కనబరుచుచున్నారు. క్రైస్తవ సంఘము లోకమునకు చక్కగా కనబడకపోయినను లోపల క్రీస్తు రూపం కలది. క్రైస్తవ సంఘమునకు అనేక శ్రమలు ఉన్నందున అవిశ్వాసులు, సామాన్య విశ్వాసులు ఈ సంఘము యొక్క మహిమ రూపంను కనుగొనలేకపోవచ్చున్నారు. అంతరంగ విశ్వాసి మా శ్రమ కొంచెము గాని మాకు కలిగే మహిమ బహు ఎక్కువైనది, నిత్యము ఉండునది అని పలుకును. 2 కొరింథీ 4:18. ఆ మహిమ అంతస్తు నెరిగిన పెండ్లి సంఘము శ్రమానుభవం వల్ల కలిగిన సుందర స్థితిని చూచి ఆనందించుచున్నది. ఆ శ్రమానుభవము సౌందర్య స్థితి లేని నలుపు వలె ఇతరులకు కనబడుచున్నది. భూమిపైన ఈ సంఘం యొక్క అందము కనబడదు. నాలుగవదిగా ఈ లోకమును విడిచి మహిమ గుడారమైన మోక్షలోక యెరూషలేమునకు వెళ్ళినప్పుడు ఆ మహిమ సౌందర్యమును కలిగియుండును. ఆ సుందర స్థితిని ఎవరునూ వర్ణింపలేరు. అట్టి మహిమ స్థితిని ఎరిగిన సంఘము కేదారు వారి గుడారములు నల్లగా ఉన్నను ఎంత సుందరమైనవో, మా శ్రమానుభవము మీకు నల్లగా కనబడినను అది మాకు సుందరమైనదని పలుకుచున్నది. అందుకే సంఘము తనను కేదారు వారి గుడారములకు పోల్చుకొనుచున్నది. 4. సొలొమోను నగరు తెరలు. సొలొమోను గొప్ప జ్ఞాని, బహు ఐశ్వర్యవంతుడు, నిపుణుడైన పనివారిని కలిగిన రాజు. ఈయన దేవుని కొరకు గొప్ప మందిరము, తన కొరకు గొప్ప రాజభవనము కట్టించెను. ఆ నగరము చాలా అందమైనది. దానికి కలిగిన తెరలు ఇంకా సుందరములైనవి. అట్టి తెరలను వధువు సంఘము పోల్చుకొనుచున్నది. 1. యెరూషలేము దేవాలయములో పరిశుద్ధ స్థలమును అతి పరిశుద్ధ స్థలమును వేరుపరచు ఒక తెర ఉన్నది. ఆ తెర దాటి పాపి అయిన మనిషి అతి పరిశుద్ధ స్థలములో ప్రవేశింపలేడు. ఆ తెరను తీసివేసి అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశపెట్టగల వారెవరునూ లేరు. అదృశ్య దేవుడైన క్రీస్తు ప్రభువు శరీరమును తెరను ధరించుకొని లోకములో నరులతో నుండ అదృశ్య దేవుని ఆయన నరురూపం ద్వారా కనపరిచి తుదకు తన శరీరమును తెరను శిలువ మరణము ద్వారా చింపివేసెను. హెబ్రీ 10:20. ఆయన శరీరమును తెర చింపివేయగా దేవాలయంలోని తెర చినిగిపోయెను గనుక ఇక ఎవరైనను అతి పరిశుద్ధ స్థలమునందు ప్రవేశింపవచ్చును. మత్తయి 27:51. కనుకనే పాపులందరినీ ప్రభువు ఆయనతో సమాన వారసులుగానే చేసి ఆయన ఉన్న మోక్షలోక యెరూషలేమునందు ప్రవేశపెట్టును. క్రీస్తు ప్రభువు యొక్క శరీరమును తెరలేకపోతే పాపికి మోక్ష ప్రవేశము లేదు. ప్రభు శరీరమును తెర ద్వారా సంఘమునకు పావన సుందర రూపం కలిగినది. సొలొమోను నగరు తెరలు సొలొమోను యొక్కయు సొలొమోను నగరం యొక్కయు సుందర స్థితిని చూపించునట్లు వరుడైన క్రీస్తు ప్రభువు యొక్కయు ఆయన నగరమైన నూతన యెరూషలేము యొక్కయు సౌందర్య స్థితిని చూపగలుగునది. వధువు సంగమును తెర. సంఘ వధువు నూతన యెరూషలేమునకు సౌందర్యమైన తెర వంటిది. అందుకనే సొలొమోను నగరు తెరల వలె సౌందర్యవంతురాలనని పలుకుచున్నది. ఈ లోకమందు వధువు సంఘస్థితి ఎట్టిదో తెలుపుటకు కేదారు వారి గుడారమునకు తన స్థితిని పోల్చుకొన్నది. పరలోకమందు కలిగే గొప్ప కలగల స్థితి ఎట్టిదో తెలుపుటకు సంఘ వధువు సొలొమోను నగరు తెరకు పోల్చుకొన్నది. ఇహమందు శ్రమల యందున్నను పరమందు మహిమస్థితి యందున్నను నేను సుందరమైన దాననే అని పలుకుచున్నది. ఈ సంఘస్థితి సామాన్య సంఘమైన యెరూషలేము కుమార్తెలకు తెలియదు గనుకనే తానే స్వయముగా తన సౌందర్య స్థితిని గూర్చి తెలుపుచున్నది. సుందర రూపుడైన ప్రభువు ఈ వార్తలోని సుందర స్థితిని అందరికీ అందించునుగాక. ఆమేన్. మరణాత.